అతని బర్త్‌డేను గ్రాండ్‌గా సెలబ్రేట్ చేసిన naga chaitanya video. Love story వంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత అక్కినేని naga chaitanya సాయి పల్లవి జంటగా నటిస్తున్న చిత్రం thandel. మత్స్యకారుల బ్యాక్ డ్రాప్ తో చందు మొండేటి ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. గీతా ఆర్ట్స్ బ్యానర్ పై బన్నీ వాసు అత్యంత ప్రతిష్టాత్మకంగా thandel ను నిర్మిస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్, టీజర్, సాంగ్ సినిమాపై అంచనాలను పెంచేశాయి. లవ్ స్టోరీ వంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత అక్కినేని naga chaitanya సాయి పల్లవి జంటగా నటిస్తున్న చిత్రం thandel. మత్స్యకారుల బ్యాక్ డ్రాప్ తో చందు మొండేటి ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. గీతా ఆర్ట్స్ బ్యానర్ పై బన్నీ వాసు అత్యంత ప్రతిష్టాత్మకంగా thandel ను నిర్మిస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, టీజర్స్, సాంగ్ సినిమాపై అంచనాలను పెంచేశాయి. ఇదిలా ఉండగా హీరో naga chaitanya మరోసారి తన విశాల హృదయాన్ని చాటుకున్నారు. తన పర్సనల్ అసిస్టెంట్ వెంకటేష్ పుట్టినరోజును గ్రాండ్ గా సెలబ్రేట్ చేశారు. thandel సినిమా కేక్ కట్ చేసి అతనికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. హీరోయిన్ సాయి పల్లవి, డైరెక్టర్ చందు మొండేటి కూడా ఈ సెలబ్రేషన్స్ లో భాగమయ్యారు. అసిస్టెంట్ నోరు తీపి చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. తన వ్యక్తిగత సిబ్బందిని కూడా సొంత కుటుంబ సభ్యుల్లా చూసుకుంటున్నారంటూ చైతన్యపై అభిమానులు, నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. thandel సినిమాలో జాలరి రాజు పాత్రలో naga chaitanya, సత్య పాత్రలో సాయి పల్లవి కనిపించనున్నారు. దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమాకు స్వరాలు సమకూరుస్తున్నారు. కాగా thandel movie సినిమా కోసం పూర్తిగా తన లుక్ మార్చుకున్నారు naga chaitanya. జుట్టు, గడ్డం పెంచేసి రగ్డ్ లుక్ లోకి మారిపోయాడు. చైతుతో పాటు సాయి పల్లవి కూడా ఈ సినిమాలో డీ గ్లామర్ లుక్ లో కనిపించనున్నారు. ఇప్పటికే చాలా భాగం షూటింగ్ పూర్తి చేసుకున్న thandel ఈ ఏడాది దసరాకు ప్రేక్షకుల ముందు రానుందని సమాచారం. త్వరలోనే దానిపై క్లారిటీ రానుంది.